మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
భాస్కరుడు బెంబేలెత్తిస్తున్నాడు. బయటకొచ్చారా మాడు పగిలిపోద్ది అంటూ డేంజర్ బెల్స్ మోగిస్తున్నాడు. ఉదయం తొమ్మిది గంటల నుంచే చుక్కలు చూపిస్తుండటంతో ప్రజలు అల్లాడుతున్నారు. తీవ్ర ఉక్కపోతతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సాయంత్రమైనా భూమి సెగలు పొగలు కక్కుతూనే ఉంది. ఇప్పుడే ఈ రేంజ్లో ఎండలు ముదిరితే ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మే నెల రాకముందే తెలుగు రాష్ట్రాలు నిప్పుల గుండంగా మారిపోయాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మార్చి నెలలోనే గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. సాధారణం కన్నా మూడు పాయింట్ మూడు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక ప్రకటన విడుదల చేసింది. ఆదివారం కోస్తా జిల్లాల్లో తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని అలర్ట్ జారీ చేసింది. కోస్తాలోని నలభై ఐదు మండలాల్లో వడగాలులు తీవ్రత ఉంటుందని పేర్కొంది. అంతేకాకుండా మరో నూట ఎనభై ఐదు మండలాల్లోనూ వడగాలుల ప్రభావం ఉంటుందని పేర్కొంది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాలతో పాటు తూర్పుగోదావరి జిల్లాలోనూ ఎండల ప్రభావం ఉంటుందని పేర్కొంది. నిన్న చాలా చోట్ల ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు దాటాయి. సోమవారం కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. నిన్నటి ఉష్ణోగ్రతలు ఓసారి చూస్తే ప్రధానంగా నంద్యాల జిల్లా గో గోస్పాడు, కర్నూలు జిల్లా ఉలిందకొండలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యింది. ప్రకాశం జిల్లా దరిమడుగు, విజయనగరం జిల్లా తుమ్మికపల్లిలో నలభై ఒకటి పాయింట్ ఏడు శాతం డిగ్రీలు ఉంటే కడప జిల్లా మద్దూరు, కాజీపేటలో నలభై ఒక్క డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే రియల్ ఫీల్ మాత్రం ఇంకో రెండు డిగ్రీలు ఎక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలతో ఆయా ప్రాంతాల్లో అధికారులు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. తెలంగాణలో కూడా రోజు రోజుకు ఎండలు మండిపోతున్నాయి. బానుడు బగబగలతో పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీలు దాటుతున్నాయి. ఆదివారం, సోమవారం అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డయ్యే ఛాన్స్ ఉందని తెలిపింది. ఈ మేరకు పలు ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది.